ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్. ఎక్కడ అన్యాయం జరిగినా బీసీలకు, అణగారిన వర్గాలకు సాక్షాత్తు ఏదైనా జర గవర్నమెంట్ స్పందించకపోతే హ్యూమన్ రైట్స్ కానీ అవసరమైతే కోర్టులో ఫీల్ వేసి వాళ్ళ కోసం పోరాడుతున్నారు. ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడ చూసినా మీ యొక్క ధర్నాలు ఇవే వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. ఏదేమైనా మీరు అడ్వకేట్గా, ఒక జాతీయ బీసీ దళ అధ్యక్షుడిగా సమాజ హితం కోసం మేము ఏదైతే పోరాటం చేస్తున్నామో మీరు కూడా మీ బాధ్యతను నెరవేరి ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా చేస్తున్నారు. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున టూ థౌజండ్ నైన్ విద్యా హక్కు చట్టం ఉంది. దాని ప్రకారం పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్నారు. కానీ మన తెలంగాణలో ఇంకా అమలు చేయట్లేదు. ఈ కార్పొరేట్ దందా గురించి గత మూడు నెలలుగా మనం ఒక డిబేట్ చేస్తూ వస్తున్నాం. పబ్లిక్లో, పేరెంట్స్లో, స్టూడెంట్స్లో అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఎప్పుడైతే ప్రైవేట్ కాలేజీల్లో కనుక ఈ కార్పొరేట్ స్కూల్స్లో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఒక చేయూతనివ్వడమే కాదు, నిజంగా వాళ్ళు కూడా ఉన్నత చదువులు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఈ కార్పొరేట్ లాబియింగ్తో గవర్నమెంట్ కూడా ఎందుకు ముందడుగు వేయలేకపోతుంది? పక్క రాష్ట్రాలు ఉన్నాయి, భారతదేశ వ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నారు విద్యా హక్కు చట్టాన్ని. ఏమంటారు దీని గురించి మీరు?
ఇప్పుడు నేను ఏమంటున్నా సత్యనారాయణ గారు, ఉచితంగా ఇరవై ఐదు పర్సెంట్ విద్యను పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అందించాలనే ఒక గొప్ప సంకల్ప దీక్షకు యావత్ బడుగు బలహీన వర్గాలు Prime9 News కి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశంలో విద్య ద్వారా అందరికీ సమాన అవకాశాలు ఇచ్చి సామాజిక న్యాయాన్ని తీసుకురావచ్చు అనేది ఇది సమాజంలో గొప్ప మార్పుకు మొదటి అడుగుగా మనం చూడాలా. ఈరోజు కులం వల్ల విద్యలో వచ్చే అసమానతలను రూపుమాపడానికి సమాన విద్య అవకాశాలతో మనం అరికట్టవచ్చు విద్య ద్వారా. సో విద్య ద్వారా అంతేకాకుండా ఈ కులంతోని అసమానతను తొలగించి సామాజిక న్యాయము, సమానత్వం కూడా తీసుకురావచ్చు. అయితే దానిలో భాగంగానే మనకు అత్యంత ప్రతిష్టాత్మక భారత రాజ్యాంగంలో వివిధ నిబంధనల కింద ఆ ఉచిత మరియు నిర్బంధ విద్యకు పిల్లల హక్కు చట్టం రెండు రెండు వందల రెండు వేల తొమ్మిది ప్రకారము ఈ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వారికి పిల్లలకు ఇది ఒక ప్రాథమిక హక్కుగా అందించబడుతుంది, మనందరికీ తెలిసిందే. దాంట్లో ఆ విద్యా హక్కు చట్టం ట్వెల్వ్ వన్ సిలో తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని నేను గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. దీనివల్ల ఇరవై ఐదు పర్సెంట్ పేద, అణగారిన, ఆర్థిక వెనుకబడిన విద్యార్థులకు ఉచిత సీట్లు కేటాయించాలి. అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి. ఒకవేళ చేస్తే దానివల్ల ఏమవుతుందంటే యూడిఐఎస్సి అని యునైటెడ్ డిస్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ప్రకారము ఒక్క తరగతి ఒకటవ తరగతిలో మనం చూసుకున్నట్లయితే మూడు లక్షల అరవై ఒక్క సీట్ల రెండు వందల నలభై నాలుగు సీట్లు ఉన్నాయి. అంటే అందులో ఇరవై ఐదు పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ తొంభై వేల మూడు వందల పదకొండు సీట్లు ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి కింద భర్తీ చేయాల్సిన అవసరము ఉంటది. అయితే దేశంలో వివిధ రాష్ట్రాలలో ఆ అమలవుతున్నది విద్యా హక్కు చట్టం ట్వెల్వ్ వన్ సిని అమలు అవుతా ఉన్నది. అదే కోవలో కూడా తెలంగాణ రాష్ట్రం కూడా అమలు చేయాలి. ఈ కోటాలో ప్రవేశం పొందితే ఈ పూర్తి బాధ్యత, ఈ ఫీజు బాధ్యత ప్రభుత్వం భరిస్తుంది. అంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులపై అయ్యే సగటు వ్యయం మేరకు తగినంత నిధులు కూడా ఈ ప్రైవేట్ పాఠశాలలో కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే పేద పిల్లలకు అధిక నాణ్యత కలిగిన ఆ ప్రైవేట్ విద్యకు ఈక్వల్ గా అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మహారాష్ట్ర, కర్ణాటక మరియు మధ్యప్రదేశ్, ఢిల్లీ లాంటి కొన్ని రాష్ట్రాల్లో విజయవంతంగా చేస్తా ఉన్నారు. అయితే ఈ ఇరవై ఐదు పర్సెంట్ ఉచిత సీట్లు అమలు చేయడం అంటే కొన్ని లక్షల మంది కలలను సాకారం జరిగినట్టే. అంతేకాకుండా ఈ పేద విద్యార్థులకు న్యాయమైన విద్యా అవకాశాలు కల్పించడము, దానికి విధి విధానాలు కూడా రూపు చేయాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో కఠినమైన నిర్ణయాలు, ప్రభుత్వము ఎన్నో కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. ఈ రోజు దేశంలో జనగణన చేసిన విషయం మరి అందరికీ తెలిసింది. అదే కోవలో ఈ విద్యకు మార్గదర్శకంగా రావాలి. విద్య అనేది ఒక ప్రాథమిక హక్కు, దానిని సాకారం చేయడానికి ఏ ప్రభుత్వమైనా కృషి చేయాలి. ఈ మనము ఏదైతే కులగణన చేసి దేశానికి ఆదర్శంగా నిలిచామో అలాగే విద్యా వ్యవస్థను కూడా పెనుమార్పులు తీసుకొచ్చి ప్రక్షాళన చేసి దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దాలని తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ ఇరవై ఐదు పర్సెంట్ ఉచిత సీట్లు అమలైతే ఓ జనరేషన్, ఓ తరం మారుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఈ పిల్లలకు స్కూళ్లకు దూరం కాకూడదు అనే ఒక గొప్ప ఆశయంతో బడుగు బలహీన వర్గాలు మరియు అణగారిన వర్గాల పేదలకు ఈ అవకాశం అనేది ఒక గొప్ప సువర్ణ అవకాశం. మనందరికీ తెలిసిందే, ఆనాడు అంబేద్కర్ కావచ్చు, పూలే కావచ్చు, చదువే ఆయుధంగా మలిచారు. మీ అందరికీ తెలిసిందే, మహిళలకు కోసం, వారి హక్కుల కోసం, విద్య కోసం పూలే ఎలా కష్టపడ్డాడో అదే వారుగా చదువునే ఆయుధంగా మలిచి అది అందరికీ అందుబాటులో ఉంచాలని, ఒక్క బాలుడు చదివితే ఒక కుటుంబం మారుతుంది, ఆ కుటుంబంలో వెలుగులు వస్తాయి. అంతేకాకుండా ఈరోజు విద్యార్థి భవిష్యత్తు రేపటి తరానికి ఒక నాయకత్వానికి బీజం వేసినట్లే. అందుకే ఉచిత విద్యను అందించడం అంటే దేశాన్ని బలంగా నిర్మించినట్లే. దానికి ప్రభుత్వం కృషి చేయాలని కూడా నా యొక్క విజ్ఞప్తి. చదువు అందరికీ అందాలా, అదే తెలంగాణ ధ్యేయం. విద్య, వైద్యం మరియు బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. ఈ రోజు విద్యలో కులం, ఆర్థికంగా ప్రాంతీయ మూలాలు అనేది ఉండకూడదు. అంతేకాకుండా ఈ పాఠశాలలో పేద విద్యార్థులకు, అణగారిన విద్యార్థులకు, బడుగు బలహీన విద్యార్థులకు అవకాశాలు కల్పించాలి. విద్యా న్యాయం అంటేనే సంపూర్ణ సామాజిక న్యాయం, సమానత్వమైన తెలంగాణ వస్తుందని నేను తెలియజేస్తున్నాను. ఈ ఎస్పెషల్లీ పేద పిల్లలపై ప్రభుత్వం ఇప్పుడు ఏ విధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంప్లీట్ చేస్తే దేశ నిర్మాణమే అద్భుతంగా మారబోతుంది. విద్య అనేది హక్కు మాత్రమే కాదు, మన దేశ భవిష్యత్తు నిర్మాణము దాంట్లో ఆధారపడి ఉంది. అందుకే బడుగు బలహీన వర్గాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడి వారి ఆశలను, వారి కలలను ఆ నెరవేర్చే విధంగా కృషి చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఓ బాలుడు చదివితే ఆ కుటుంబంలో అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఎన్నో కావచ్చు. సో మనందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్రం కఠిన నిర్ణయాలు ఒక్కొక్కటి గద్దర్ పేరిట అవార్డు అనేది ఒక అద్భుతం. మేము కూడా నిన్న విన్నాం. ఎందుకంటే అలాంటి అవార్డ్స్ కావచ్చు, కులగణన కావచ్చు, అట్టనే ఇది నిర్ణయం కూడా తీసుకొని దేశానికి ఆదర్శంగా నిలవాలని, ఈ పాఠశాలలు అనగానే కార్పొరేట్ విద్యా వ్యవస్థలు అనగానే ఓ వ్యాపార కేంద్రాలుగా మారింది. సమాజాన్ని నాశనం చేస్తున్న, పట్టి పెడుస్తున్న, ఆ జలగ పట్టి పెడుస్తున్నట్టుగా ఉంది, మనందరికీ తెలిసిందే. సో విద్యా వ్యవస్థలో ప్రక్షాళనలు, మార్పులు, నూతన విధి విధానాలు రావాలి. మనకు చట్టం ఉన్నది, దాన్ని అమలు చేయాలి. అమలు చేసినప్పుడు ఎంతో మంది లబ్ధిదారులు వస్తారు. ముఖ్యంగా విద్య అనేది ఒక హక్కు మాత్రమే కాదు, అదొక దేశ భవిష్యత్తు, దేశ నిర్మాణం. చదువుతోనే సమాజంలో మార్పు సాధ్యమవుతుంది. ప్రభుత్వం ఒక్క నిర్ణయం తీసుకుంటే కొన్ని లక్షల మంది జీవితాలలో వెలుగులు నిండుతాయని మనందరికీ తెలిసిందే. చదువు ఆయుధం అయితే అది అందరికీ ఇవ్వాలి. ఎన్ని కొన్ని కోట్ల మంది బడుగు బలహీన వర్గాలు, పేదల జీవితాలలో వెలుగులు రావాలని నేను కోరుకుంటున్నాను. దానికి కూడా రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక విజ్ఞప్తి, ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉచిత విద్యను అమలు చేసి బడుగు బలహీన వర్గాలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు, పేదలకు వారి జీవితాలలో వెలుగులు నింపాలని నా ప్రత్యేక విజ్ఞప్తి తెలియజేస్తున్నాను సత్యనారాయణ గారు.
కుమ కుమార్ గారు కుమారస్వామి గారు ఒక విషయం చెప్పండి. Telangana రాష్ట్రం ఏర్పడింది నిధులు, నీళ్లు, నియామకాలకు. ఇంకా ఈ గడ్డ మీద ఇంకా విద్యని అడుక్కోవాలా, కొనుక్కోవాలా? ఎందుకు ఈ బ్లాక్ మార్కెట్ని అరికట్టలేకపోతున్నాయి? గత రెండు శతాబ్ రెండు టర్మలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారి దగ్గరే ఉంది విద్యాశాఖ. వారి బిజీ షెడ్యూల్ వల్ల దీని మీద దృష్టి పెట్టలేకపోతున్నారేమో తెలియదు కానీ సబ్జెక్టు కరెక్షన్. ఇంకా ఈ కార్పొరేట్ దందా గత మూడు నెలలుగా మా ప్రైమ్ నైన్ మొత్తుకుంటున్నాం. అయ్యా మహానుభావ, ఇక్కడున్న అధికారులు కానీ మంత్రులు కానీ మీరు స్పందించి ఒక్క ఫీజు రెగ్యులేటరీ సిస్టమ్ తీసుకురండి చాలు. మీ సూపర్ సిక్స్లు ఎలాగా మీ రాజకీయాల కోసం ఉంటే ఇబ్బంది లేదు, దాన్ని మేము తప్పుడు పట్టట్లేదు. ఒక్క సామాన్య మానవుడికి మీరు ఇచ్చే ఒక మంచి ఒక పథకం ఏంటంటే ఒక ఫీజు నియంత్రణ కమిటీ స్కూల్లోని జూనియర్ కాలేజీలో తీసుకురండి చాలు. అది తీసుకొస్తే నిజంగా మీరు అనేక సంక్షేమ పథకాలు, ఎందుకంటే స్కూల్ ఒక ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటే కొన్ని లక్షల రూపాయలు ఈ కార్పొరేట్ మాఫియా దోసేస్తున్నారు. దోసి పట్టుకెళ్ళి ప్రభుత్వాలకి ఇస్తున్నారని ప్రజలు, స్టూడెంట్స్ అందరూ కూడా మొత్తుకుంటున్నారు రెండు రాష్ట్రాల్లో. కానీ ప్రైమ్ నైన్ మేము చేపట్టాక ఒకటే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, ఫీజు రెగ్యులేటరీ తీసుకురండి. డిగ్రీలో అప్పుడు దోస్తు పెట్టారు, అలాగే ఇంటర్మీడియట్లో కూడా దోస్తు పెట్టండి అంటున్నారు. ఇవి పెట్టడం వల్ల ఏమవుతాయంటే ఎప్పుడైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమలైందో Telangana లో, ఏదైతే ఉద్యమాలు చేసి ఈ యొక్క రాష్ట్రాన్ని సాధించారో దానికి సార్థకత చేరుకుంది కదా అంటాను. దానికి ఏమంటారు కుమారస్వామి గారు?
నేను ఏమంటున్నానండి, ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనందరికీ తెలిసిందే. విజయవంతంగా మీరు తొంభై ఎపిసోడ్లు విద్యా వ్యవస్థలో మార్పుకి, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి మీరు ఒక తొంభై ఎపిసోడ్లు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా కార్పొరేట్ విద్యా వ్యవస్థలో అధిక అధిక ఫీజులు దోపిడీ కావచ్చు, మరియు హాస్టళ్లలో హాస్టల్కు సంబంధించి పర్మిషన్ లేకుండా ఒక హాస్టల్కు పర్మిషన్ తీసుకొని పది హాస్టళ్ళు చేయడం కావచ్చు, అలాగే ఫుడ్ సేఫ్టీకి సంబంధించి మిగతా సేఫ్టీ పారామీటర్స్ వాడకుండా ఉండడానికి మనం తొంభై రోజులు మీరు చేస్తున్నారు. చేసిన మొదటి నలభై ఎపిసోడ్ల తర్వాతనే ప్రభుత్వం కూడా విజిలెన్స్ టీమును కూడా ఏర్పాటు చేసిన మనందరికీ తెలిసిందే.
Task force task force.
So one by one మార్పు అనేది ఒక రోజులో అనేది జరగదు. ఖచ్చితంగా సంఘం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్పు వస్తది. దీని మీద కూడా ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉచిత విద్యను అమలు చేయడానికి కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. దీనివల్ల కొన్ని లక్షల కుటుంబాలు, లక్షల పేదలు, అణగారిన వర్గాలు బాగుపడతారని మనందరికీ తెలిసిందే. ఆ ఖచ్చితంగా వందకు వంద.